Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పడకేసింది, chandrababu నాయుడు సంక్షేమ పథకాన్ని గాలి కొదిలేశాడు. ఇది వైసీపీ నిన్నటిదాకా చేసిన ప్రచారం. కానీ నిన్న టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో క్లియర్గా ఏ సంక్షేమ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నాం అన్న విషయాన్ని చాలా క్లియర్ కట్గా చెప్పారు. దీని మీద వాస్తవ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, ఆ అమ్మ ఒడి నుంచి మొదలు పెడితే ఏదైతే ఇతర పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాల మీద ఒక క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు, ఎప్పటి నుంచి ఏ రకంగా ఆ పథకాలు అమలు చేయాలని ఒక క్లారిటీకి chandrababu సర్కారు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. నిన్న పొలిట్ బ్యూరో కూడా దీని మీద చర్చించినట్టు తెలుస్తూ ఉంది. ఏంటి వాస్తవం? ఒకవైపు వైసీపీ సంక్షేమ పథకాలకి తిరోధికారు ఇచ్చారు, సూపర్ సిక్స్ అమలు చేయబోట్లేదు, అప్పుడే కారణాలు ఎత్తుకుంటున్నాడు chandrababu అని వాళ్ళు ప్రచారం వారు చేస్తూ ఉన్నారు. వీళ్ళేమో స్టార్ట్ చేయబోతున్నామని వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు వీటిలో ఏది వాస్తవం?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న బ్లేమ్ గేమ్లో నిజమెంత అనేది ఒక కొన్ని విషయాలను మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేద్దాం. వాళ్ళు చేస్తున్న బ్లేమ్ ఏంటంటే, chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటం లేదు, ఇంకా పెండింగ్ ఉన్నాయి, అమలు చెయ్యరు అనేది ఒక బ్లేమ్. రెండో బ్లేమ్ ఏం చేస్తున్నారంటే, ఆయన ప్రామిసెస్ అన్ని ఫిల్ఫిల్ ఎప్పుడూ చేయరు, ఇప్పుడు కూడా చేయరు, గ్యారంటీ లేదని చెప్తున్నారు. ఇది నిజమైతే, నేను లాజిక్ మాట్లాడతా, ఇదే నిజమైతే మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ, గతంలో పనిచేసిన మాజీ మంత్రివర్యులు కానీ, కింద స్థాయిలో ఉన్న కార్పొరేటర్ స్థాయి నాయకులు కానీ ఏ పార్టీ వైపు చూస్తూ వెళ్ళిపోతా ఉన్నారు రిజైన్ చేసి? ఎంపీ స్థాయి దగ్గర నుంచి, మాజీ మంత్రుల దగ్గర నుంచి, మాజీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి
ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు,
ఏ పార్టీ వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తే ఆ పార్టీలోకి స్పీడ్గా జంప్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఇంకా చాలా మందికి అవకాశాలు లేక డోర్లు ఓపెన్ చేయగానే లేకపోతే చాలా మంది వెళ్తాను రెడీ.
డోర్లు కొన్ని లాక్ ఉండటం వల్ల డోర్ దగ్గర వెయిట్ చేస్తున్న సందర్భం. ఈ పేర్లు ప్రస్తావించుకుంటే మనకి మీరు ఇచ్చిన టైం సరిపోదు కాబట్టి నేను పేర్లు జోలికి వెళ్ళటంలా. ఈ విధంగా పరిగెత్తుకుంటూ వెళ్తున్న సందర్భంలో నేను మీ మీరు అడిగిన పాయింట్కి వస్తా. ఇప్పుడు నిన్న తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ సమావేశం పొలిట్ బ్యూరో జరిగింది. పొలిట్ బ్యూరోలో జరిగిన కొన్ని విషయాల్లో ఒక పాయింట్ ఏమొచ్చిందంటే డిస్కషన్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరీ ముఖ్యంగా గతంలో విచ్చలవిడిగా నోరు అదుపులో లేకుండా ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ అందరినీ విపరీతంగా దూషించి విమర్శించి బూతులు తిట్టిన మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యేలు ఏ పార్టీకి పడితే ఆ పార్టీలు వెళ్ళటానికి దూకటానికి దూకుతున్న సందర్భంలో నిన్న వీళ్ళంతా కలిసి ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, ఈ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీల్లో ఇటువంటి నొటోరియస్ పీపుల్ కనుక వస్తే మనం ఆలోచన చేసి నిర్ణయం తీసుకుందాం అనే స్థాయికి ఒకటి వచ్చింది.
అవును, ఒకరితో ఒకరు సంప్రదింపులు చేసిన తర్వాత తీసుకున్నాం.
లేకపోతే ఏమవుతుందంటే ఎన్డీఏని కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇటువంటి వాళ్ళని తీసుకోవటం వల్ల ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రజల్లో నెగిటివిటీ వస్తుంది. అదొక నిర్ణయం తీసుకున్నారు. రెండో ముఖ్యమైన నిర్ణయం మరీ ముఖ్యంగా చెప్పవలసి వస్తే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన భూదందాలు కానీ, అక్రమ సంపాదన కానీ, స్కామ్స్ కానీ రోజుకొకటి బయటకు వస్తూ ఉంది. ఇవన్నీ విచారించటానికి ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ సిస్టమ్ కానీ మనకి సరిపోవట్లే ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వీళ్ళు ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, దీంతో పాటుగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రధాన అనుచరుల్ని ఇష్టం వచ్చినట్టుగా టార్చర్ పెట్టి, కస్టోడియల్ టార్చర్ చేసి, అక్రమ కేసులు పెట్టి బనాయించి సతాయించి కార్యకర్తలను లేకుండా విలేజ్ స్థాయిలో రూపుమాపాలని చెప్పి అందరి మీద కేసులు పెట్టిన సందర్భం ఒకటి చూసాం.
కార్యకర్త నుంచి నాయకుల వరకు.
ఆ కేసులన్నిటినీ కూడా విత్డ్రా చేస్తామని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ గతంలో ఎలక్షన్కి ముందు ప్రామిస్ చేసింది. ఇంతవరకు విత్డ్రా వాళ్ళ మీద కేసులు జరగలేదు. అది శ్రేణుల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీన్ని గమనించి నిన్న తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఏంటంటే, ఈ కేసులు విత్డ్రా కానీ ఈ వస్తున్న కుంభకోణాలు కానీ వెలికి తీయటం ఒక పెద్ద టాస్క్ అయిపోయింది కాబట్టి, నార్మల్ యంత్రాంగం కూడా సరిపోవటం లేదు కాబట్టి దీనికి ఒక ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని డిసైడ్ చేశారు. ఆ ట్రిబ్యునల్ ద్వారా ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని పెట్టి వీళ్ళ మీద వస్తున్న అవకతవకల కేసులు ఒకటి, గతంలో మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎన్డీఏ కూటమి మీద పెట్టిన అక్రమ కేసుల నుంచి వాళ్ళని విముక్తి చేయటం కానీ, ఇవన్నీ ప్రక్షాళన చేయడానికి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని ఒక డెసిషన్ తీసుకున్నారు.
ఓకే.
ఇది ఖచ్చితంగా అభినందించవలసిన విషయం, ఏ పార్టీ వాళ్ళైనా కూడా. ఇది కాకుండా వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ ఇవ్వలేదు, ఇవ్వట్లేదు, ఇవ్వరు అని చెప్తున్నారో దానికి ఇప్పటికే వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ సిక్స్లో చాలా స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ అయిపోయినాయి. ఇంకా మిగిలిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారే, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పారు అప్పట్లో చెప్పారు అని అన్నారు కదా.
అమ్మకు ఒడి కమ్ త- తల్లికి వందనం.
ఇప్పుడు ఆ తల్లికి వందనం అనేది పదిహేను వేల రూపాయలు ఏదైతే ఉందో పర్ స్టూడెంట్, అది కూడా ఈ సంవత్సరంలోనే ఇంప్లిమెంట్ చేయటానికి వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు. రెండోది, వీళ్ళు ప్రధానంగా బ్లేమ్ చేస్తుంది అదొకటి. రెండోది ఏం బ్లేమ్ చేస్తున్నారు, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఇరవై వేలు పెట్టుబడి సాయం ఏదైతే ఉందో అది కూడా నిన్న జరిగిన మీటింగ్లో డెసిషన్ తీసుకున్నారు. ఈ సంవత్సరం అంటే మార్చి లోపే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తారు, లేదా మ్యాక్సిమం జూన్ లోపు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. దీనికి తోడుగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెయ్యని ఒక స్కీము వీళ్ళు ప్రామిస్ చేశారు. ఏదైతే చేపలు పట్టుకునేటోళ్ళు ఉంటారో మత్స్యకారులు, వాళ్ళకి కొన్ని కొంతకాలం హాలిడే పీరియడ్ ఉంటుంది. ఆ హాలిడే పీరియడ్లో వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఉండవు కాబట్టి వాళ్ళకి ఇంటికి ఇరవై వేలు అని చెప్పి వీళ్ళు ప్రామిస్ చేశారు. అది కూడా ఈ జూన్ లోపు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి నిన్న పొలిట్ బ్యూరో సమావేశంలో ఒక ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. దీంతో పాటుగా ఫ్రీ బస్సు స్కీమ్ కూడా దానికి ఒక కమిటీ చేశారు. కమిటీ కూడా స్టడీ చేసింది. దాన్ని బట్టి కూడా విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. అది కూడా రాబోయే రెండు మూడు నెలల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ప్లానింగ్ పెట్టుకున్నారు.
ఓకే, ఏది ఎప్పటి నుంచి అమలు చేయాలనేది ఒక ప్లానింగ్
మరి ప్రణాళిక పెట్టుకున్నారు. ఈ మిగిలిన స్కీమ్స్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్లేమ్ గేమ్ చేశారో అవన్నీ కూడా ఇప్పుడు కార్యాచరణలోకి వస్తూ ఉన్నాయి అని చెప్పి వీళ్ళు ఒక ప్లానింగ్ పెట్టుకున్నారు, ఫండ్స్ ప్లాన్ చేసుకున్నారు. Maximum three months two months లోపు వాటన్నింటిని ఇంప్లిమెంట్ చేయడానికి వీళ్ళు రెడీ చేసుకున్నారు. మరి ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది? స్కీమ్స్ అన్నీ ఇంప్లిమెంట్ అవుతున్నాయి, మిగతా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మెగా డిఎస్సి కూడా ఈ ఎలక్షన్ కూడా అడ్డొచ్చింది కాబట్టి ఆగారు, మార్చిలో వస్తుంది. Sixteen thousand three hundred forty seven వేకెన్సీస్కి. మరి ఈ విధంగా ముందుకెళ్తూ అన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఈ తరుణంలో ఇంకా ప్రాబ్లం ఎక్కడుంది? కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ వైపు ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రేణులు జనసేన వైపు, లేకపోతే టీడీఎక్స్ టీడీపీ అవకాశం ఇస్తే టీడీపీ వైపు, లేకపోతే బీజేపీ వైపు.
ఈ మూడు అవకాశం లేకపోతే రాజకీయ సన్యాసం వైపు కూడా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మూడు అవకాశం లేకపోతే రాజకీయ సన్యాసమా, వ్యవసాయమా, లేకపోతే విదేశాలకి పారిపోవటమా, అవి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి.
<laughs> ఎందుకనే క్లియర్ పేరుతో సహా చెప్పొచ్చు సార్. మీరు విజయసాయి రెడ్డి సరే వ్యవసాయం అన్నాడు, అవంతి శ్రీనివాస్ రాజకీయ సన్యాసం అన్నాడు, కన్నబాబు రాజకీయ సన్యాసం అన్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అన్నాడు. అంటే ఎటు అవకాశం ఉంటే అటు.
అదే అదే రవిచంద్రారెడ్డి బీజేపీ అన్నాడు, రేపు అయోధ్య రామిరెడ్డి ఎక్కడ గేట్ ఓపెన్ చేస్తారు ఏ పార్టీ అనేది ఎదురు చూస్తున్నాడు.
బీజేపీ అన్నాడు.
ఇదంతా పెద్ద లిస్ట్ ఉంది, మీరు టైం ఇస్తే లిస్ట్ అంతా మనం డిస్కస్ చేయొచ్చు.
అవును.
ఇక మిగిలేది ఎవరయ్యా అంటే ఈ jagan రెడ్డి గారు, భారతి రెడ్డి గారు మిగులుతారాము. ఆల్రెడీ మనకు వస్తున్న సమాచారం sajjala ramakrishna reddy గారు కూడా రాజకీయ సన్యాసం దిశగా ప్రయాణం అవుతున్నారు, బట్టలు సర్దుకొని.
అవునా? సంచలనం ఇది.
ఎస్
క్లియర్.
ఎస్ అందుకే ఆయన మీరు గమనించినట్టయితే గడిచిన మీరు గమనించినట్టయితే గడిచిన నాలుగు నెలలుగా ఆయన ఎక్కడన్నా చప్పుడు ఉందా, వాయిస్ ఉందా?
ఆహా! ఆ పార్టీలో నెంబర్ టూగా సార్.
మరి ఎవ్రీడే ప్రెస్ మీట్లు పెట్టి చెప్పే పెద్ద మనిషి కదా. సో అందరి పరిస్థితి అదే విధంగా ఉంది. ఒకరు కాస్త ముందు వెనక అంతే. అందరూ బయటికి వెళ్ళిన తర్వాత మిగిలేది ఎవరు అక్కడ?
jagan గారు, భారతి గారు.
దీ దీనికి దీనికి నిదర్శనం ఏంటి? ఎన్డీఏ గవర్నమెంట్ పెర్ఫార్మెన్స్ గ్రోత్ బాగుంది, ప్రజల్లో ఆదరణ బాగుంది అనేది వాస్తవం.
అవును. అవును.
ఈ పరిణామాలను గమనిస్తే మనకు అర్థమవుతుంది, అది ప్రజలకు కూడా అర్థమవుతుంది అదే కదా. ఇది దీని మీద నిష్పక్షపాతమైన విశ్లేషణ.
Thank you sir.
Thank you.